Hello hi అండి, welcome to our channel మా ఇంటి ముందు ముగ్గు. ఈరోజు వీడియోలో నేను అక్షయ తృతీయ రోజు వేసుకోవటానికి ఒక చక్కటి ముగ్గును, శుభకరమైన ముగ్గును వేసి చూపించాను. మీకు కనుక నచ్చినట్లయితే వీడియో చివరి వరకు చూడండి. వీడియో చివరి వరకు చూసి మీరు కూడా ఈ అక్షయ తృతీయకు మీ వాకిట్లో వేసి చూడండి. ముగ్గుని చాలా కలగా అందంగా ఉంటుంది, శుభకరంగా కూడా ఉంటుంది. అలాగే ఈ ముగ్గు కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను కొత్త వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మన ఛానల్లో నేను అప్లోడ్ చేసే అన్ని రకాల కొత్త ముగ్గుల వీడియోస్ అన్నీ మీరు వెంటనే చూడవచ్చు. ఈ ముగ్గు కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేయండి. యూజ్ ఉన్న వారికి వీడియోని షేర్ చేయండి. Thank you thank you for watching our channel.